ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. ఈరోజు అమ్మవారి వాగ్దానంగా మన చేత ఏం చెప్పించబోతున్నారు అంటే, బిడ్డ, కోటిలో ఒక్కరికి మాత్రమే ఈ భాగ్యం. నువ్వు ఏది కోరితే అది ఇప్పుడు దక్కుతుందమ్మా, వద్దు అనుకు, స్వీకరించు తల్లి. ఈ వీడియో నీ కంట పడింది అంటే అది యాదృచ్ఛికం కాదు. కోట్ల మందిలో నువ్వే ఆ ఒక్కరు. ఈరోజు ఈ తల్లి ఇచ్చే దీవెనను స్వీకరించబోతున్నావు. నువ్వు ఎదురు చూస్తున్నది ఇప్పుడు నీ ముందుకు రాబోతుంది. నువ్వు కోరింది ఈ క్షణం నుండి నీకు చేరబోతుంది. వద్దు అనకుండా అందుకో అని చెప్పి వారాహి అమ్మ మన కోసం అమ్మవారి వాగ్దానాన్ని తీసుకొచ్చారు. అమ్మవారి వాగ్దానం వినే ముందుగా మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందండి. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ పెళ్లి సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కేవలం రెండు రోజుల్లో పరిష్కారం చేస్తారు. అలాగే నరదృష్టి, నరగోష్ట, శత్రు సమస్యలు ఇలాంటివి ఏ ఉన్నా సరే పరిష్కరించేస్తారు. మీరు జ్యోతిష్యం వేరే దగ్గర ఇంతకు ముందు ఎక్కడైనా చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయి కాబట్టే నమ్మకంగా చెప్తున్నానండి. జై వారాహి మాత. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్నది ఇప్పుడు నీ ముందుకు రాబోతుంది. నువ్వు కోరింది ఈ క్షణం నుండి నీకు చేరబోతుంది. వద్దు అనకుండా అందుకో తల్లి. ఎందుకంటే ఇది నీ కర్మఫలం కాదు, ఇది నా ఆశీర్వాదం. కోటిలో ఒక్కరికి మాత్రమే దక్కే ఈ భాగ్యం. ఈ విశ్వంలో ప్రతి మనిషికి వేరువేరు ప్రయాణాలుంటాయి. కానీ కొందరికి ఈ వారాహి అమ్మ స్వయంగా తలుపు తెరుస్తుంది. నువ్వు ఆ కొద్ది మందిలో ఒక్కరు. ఎందుకంటే ఈ తల్లి నామాన్ని పలికావు కాబట్టి, నువ్వు నమ్మకం కోల్పోలేదు కాబట్టి, నువ్వు ఎన్నిసార్లు విఫలమైనా సరే నీ మనసులో భక్తితో నన్ను ప్రార్థించావు, సదా నా నామస్మరణ చేశావు. ఈరోజు ఆ నమ్మకానికి ఫలితం రాబోతుంది. కోట్లలో ఒక్కరికి మాత్రమే లభించే ఆశీర్వాదం ఈరోజు అమ్మ నీ దగ్గరకు రాబోతుంది.
నీ మనసు తాకబోతుంది. ఇప్పుడు విశ్వం నీ తరపున పనిచేస్తుందమ్మా. నీ కోరికలు వృధా కాలేదు. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆ సమయం వృధా కాలేదు. అది నీ దగ్గరే ఉంది, ఎంతో దూరంలో లేదు. విశ్వం నీకు మంచి సంకేతాలు పంపుతుంది. నిన్ను అడ్డుకున్న ప్రతి అడ్డంకులు కూడా అన్నీ దూదె పింజల్లాగా ఎగిరిపోతున్నాయి. ఎవరో నీ కోసం వచ్చి అవకాశం ఇవ్వబోతున్నారు. నీ పట్ల అన్యాయంగా ప్రవర్తించిన వాళ్ళు, నిన్ను దూషించిన వాళ్ళు, నిన్ను మోసం చేసిన వాళ్ళు, నిన్ను చులకనగా చూసిన వాళ్ళు ఇప్పుడు ధర్మంగా నడవబోతున్నారు. మరి నడవడికలో మార్పు వచ్చేలా నేను చేశాను. ఇది ఈ తల్లి సంకల్పం. ఈ క్షణం నుండి నీ కోరిక తీరే మార్గాలు తెరవబోతున్నాయి బిడ్డ. వద్దు అనుకు, స్వీకరించు. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కోరికలన్నీ నిదానంగా నెరవేరుస్తాను. కానీ బిడ్డ, చాలామంది ఆశీర్వాదం దగ్గరకు వచ్చినా కూడా నేను అర్హుణ్ణి కాదు, నేను అర్హురాలిని కాదు అని తిరస్ తిరస్కరిస్తారు. అలా చెయ్యొద్దు తల్లి. నువ్వు దానికి అర్హుడివే, అర్హురాలివే. నువ్వు దానికోసమే పుట్టావు. తల్లి ఆజ్ఞ లేనిదే ఏదీ నీ దగ్గరికి రాదు. అందుకే చెప్తున్నాను, స్వీకరించు. నీ శ్రమకు ఫలితం కాదు, అది నా కరుణకు ప్రతిఫలం. ఇది నీ చేతుల్లోకి వచ్చినప్పుడు ఎందుకు, ఏమిటి, ఇప్పుడెందుకు అనకు. ధన్యవాదాలమ్మా అని చెప్పి నా నామాన్ని పలుకు. ఆ మాటే నీ జీవితానికి ఇంకా పురోభివృద్ధి సాధించేలా చేస్తుంది బిడ్డ. నీ కోరిక సాకారం అవుతున్న సంకేతాలు. నీ కోరిక నెరవేరే ముందు కొన్ని సంకేతాలు వస్తాయి. వాటిని ఇలా గుర్తించు. నీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. నీకు మరియు నీ ఇంటిలో కలహాలు అనేవి ఉండవు. ఒక చిన్న పక్షి నీ ఇంటి చుట్టూ కానీ నీ తలపై కానీ తిరుగుతూ ఉంటుంది. నీకు అనుకోని విధంగా ధనం వచ్చి చేరుతుంది. నువ్వు పూజ చేసినప్పుడు పుష్పం కింద పడుతుంది. నీ ఇంటిలో నువ్వు సుగంధభరితమైన సువాసనలు వెలిగించలేని సమయంలో కూడా నీ ఇంట్లో పరిమళభరితమైన సువాసనలు వెదజల్లుతాయి. ఇవి యాదృచ్ఛికం కావు. ఇవి నేను నీకు పంపుతున్న సంకేతాలు. నువ్వు విన్న ప్రతి అనుకూల మాట నా స్వరం. నువ్వు చూసిన ప్రతి కాంతి నా ఆశీర్వాదం. నువ్వు ఇది ఇప్పుడు సమయం జరిగిందే తల్లి. బిడ్డ, ఇప్పటి నుంచి ఎదురు చూసే సమయం ముగిసింది. నీకిక నుంచి కొత్త ద్వారాలు తెరవబడుతున్నాయి. నీకు అదృష్టం ద్వారాలు తెరుచుకుంటాయి. ఇక ఆ ద్వారాల వెనుక నీ విజయాలు, సంతోషాలు, నీ శాంతి ఉంటాయి. బిడ్డా, ఇక ఆగిపోవద్దు, భయపడద్దు తల్లి. ఈ అమ్మ నీ వెనకే ఉంది, నీ వెన్నంటే ఉంది. నువ్వు ఏది కోరుకుంటావో అది ఈ క్షణం నుండే నీ దారిలో ఉంది. ఈ తల్లి మాట గుర్తుపెట్టుకో, వద్దు అనుకు, స్వీకరించు.
నీ భయాలు ఇకపై ప్రభావం చూపవు బిడ్డ. నీ లక్ష్యాలను సాధించడానికి నేను నీ ముందుండి నడిపిస్తాను. నిన్ను అడ్డుకుంటున్న ప్రతి అడ్డంకులను కూడా, దుష్భావాలు చూపించే వ్యక్తుల నుండి, నిన్ను వెనక్కి లాగుతున్న శక్తుల నుండి నేను నా చేతుల్లో నిన్ను కాపాడుతాను. నిన్ను నా రక్షణ వలయంలో ఉంచుతాను. నువ్వు ఈ వీడియో వింటున్నావంటే తెలుసుకో బిడ్డా, ఈ క్షణం నుండే నీ దారిలో అన్ని శుభాలు జరగబోతున్నాయి. కోట్లలో ఒకరికి మాత్రమే లభించే భాగ్యం నీది. నువ్వు కోరింది సాకారమవుతుంది. భయపడద్దు, స్వీకరించు. ఈ వారాహి అమ్మ మాట అమ్మ నీకు వాగ్దానం ఇచ్చింది. ఈ వీడియో గనక నీ కంట పడింది అంటే అస్సలు వదులుకోవద్దు. నీకు అక్షరాల ఈరోజు నేను చెప్పిన విధంగా ప్రతి అక్షరం పొల్లు పోకుండా జరిగే తీరుతుంది. కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కే ఈ అవకాశం నా బిడ్డవైనా నీకు దక్కబోతుంది అంటే నువ్వు ఎంత అదృష్టవంతురాలివి. అందుకే చెప్తున్నాను, ఏది కూడా కాదు వద్దు అనకుండా తీసుకో. నీ దగ్గరకు వచ్చిన ప్రతి దాన్ని స్వీకరించు. ఈ అమ్మ వాగ్దానంగా చెప్తున్నాను, నీ జీవితం సంతోషంగా ఉంటుంది, నీ జీవితం సుఖమయంగా ఉంటుంది బిడ్డ. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.